సో వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో మనం ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే చూడబోతున్నాం అనమాట. ఆదివారం నాడు భయంకరమైన ఎండలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట ఏపీ తెలంగాణకు సంబంధించి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఏపీ తెలంగాణలో అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి. ఒక పక్కన మనం చూసుకుంటూ ఉంటుంటే అటు కర్ణాటకలో వర్షాలు పడుతూ ఉంటే అటు ఏపీ తెలంగాణ మాత్రం అతి భయంకరమైన ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట. అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అయితే అయినప్పటికీ కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్లో కొంతవరకు కూడా మనకి వాతావరణం మారబోతుంది తెలంగాణలోని. అయితే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతాలైన అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, దాంతోపాటు విశాఖపట్నం, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో కొంతవరకు సో ఎండ టైంలోనే వర్షాలు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఒక పక్కన ఎండలుంటే ఒక పక్కన వర్షాలు పడతాయి కదా, ఆ విధంగా పడే అవకాశం అయితే ఉంది. తెలంగాణలో మనం చూసుకుంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే ఎండతో పాటు వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు దాని దగ్గరలోని. సో మిగిలిన అన్ని జిల్లాలు కూడా భారీగా ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.